సుంకం చెల్లించడం, పన్ను చెల్లించడం రెండు ఒకటేనా? ఒకసారి మనం ఆలోచించేద్దాం. ఎందుకు ఈ అనుమానం నాకు వచ్చిందంటే, రోమపత్రిక పదమూడవ అధ్యాయం చదువుతున్నప్పుడు అపోస్తుడైన పౌలు అధికారులకు లోబడి ఉండాలని చెప్తున్న ఆ క్రమంలో చాలా విషయాలు, చాలా సూచనలు ఇస్తూ వస్తాడు. ఆ క్రమంలోనే ఏడవ వచనం దగ్గరకు వచ్చేసరికి ఎవరికి పన్ను చెల్లించాలో వారికి పన్ను చెల్లించండి, ఎవరికి సుంకం చెల్లించాలో వారికి సుంకం చెల్లించండి అని చెప్పాడు. ఈ మాటతో నాకు వచ్చినటువంటి సందేహం ఏంటంటే, సుంకము పన్ను రెండు ఒకటి కాదు అని. నేను అప్పటి వరకు అనుకున్నాను, చాలామంది కూడా అలాగే అనుకుంటూ ఉన్నారు నాలాగే, రెండు ఒకటే అని. సో దీంతో నేను కొద్దిగా ఆలోచించడం మొదలుపెట్టాను. నేను తెలుసుకున్న కొన్ని విషయాలు మీతో కూడా పంచుకోవాలని ఈ సమయం అందు ఆశపడి మీకు ఈ విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాను. గమనించండి, సుంకము వేరు, పన్ను వేరు. యేసుప్రభు వారి కాలంలో మరి ఇవి ఎక్కువగా జరుగుతూ ఉండేవి. సహజంగా బైబిల్ చదువుకుంటున్న మనకి అక్కడక్కడ ఇలాంటి సందర్భాలు ఎదురవుతూ ఉంటాయి. కాబట్టి మొట్టమొదటిగా మనం పన్ను గురించి మనం ఆలోచన చేద్దాం. పన్ను చెల్లించే విషయంలో దేని మీద పన్ను వేస్తారు? ప్రభుత్వానికి దేని మీద పన్ను కట్టాలి అంటే మనిషి మీద పన్ను. ప్రతి తలకాయ కిందని పన్ను ఉంటుందన్నమాట. బహుశా ఆ రోజుల్లో మరి పురుషులకి ఆ పన్ను కట్టేటువంటి పరిస్థితి ఉండేదేమో, స్త్రీలకు బహుశా లేదేమో, నేను ఖచ్చితంగా నాకు తెలియదు, కానీ నేను అనుకుంటున్నాను పురుషులకే ఆ పన్ను కట్టవలసినటువంటి ఆవశ్యకత ఉందేమో అని. ఎందుకంటే ఒకసారి యేసు ప్రభు దగ్గరికి కూడా కొంతమంది అధికారులు వచ్చినప్పుడు పేతురుతో అంటారు, ఇదిగో మీ బోధకుడు పన్ను కట్టడా, నువ్వు పన్ను కట్టవా అని అంటారు. సో ఈ విషయాలు మనకు ఎక్కడ తెలుస్తాయంటే మత్తయి సువార్త పదిహేడవ అధ్యాయం ఇరవై నాలుగు నుంచి ఇరవై ఏడవ వచనం వరకు మనం చూస్తే ఈ సందర్భం అంతా మనకు తెలుస్తుంది. మొత్తానికి యేసు ప్రభు వారు కూడా పన్ను కట్టారు. పేతురుని పిలిచి, నువ్వు వెళ్ళి ఒక చేపను పట్టుకురా, దాని నోట్లో షేకేలు ఉంటుంది, నీకు నాకు ఇద్దరికి పన్ను కట్టేసేయి అని చెప్తాడు. అంటే ఆ రోజుల్లో తలకాయకి ఎంత వసూలు చేసేవాళ్ళు అంటే అర షెకేలు. సో దాన్ని బట్టి పేతురు గారు యేసు ప్రభుకి ఇద్దరు కలిపి ఒక షేకేలు. సో ఆ విధంగా వాళ్ళు పన్ను కట్టడం అనేది మనం చూస్తూ ఉన్నాం. ఇకపోతే సుంకం విషయానికి వస్తే, సుంకం దేనికోసం వసూలు చేసేవాళ్ళు, అది దేన్ని కట్టించుకునేదంటే వ్యాపార విషయాలలో వివిధ రకాలైన వ్యాపారాలు చేసేవారి దగ్గర నుంచి కలెక్ట్ చేసే, సేకరించే ట్యాక్స్. కాబట్టి వ్యాపార విషయంలో సేకరించే దాన్ని సుంకము అన్నారు. సో ఈ పని మీద మరి యేసుప్రభు శిష్యుల్లో మత్తయి అనేబడేవాడు కూడా మరి సుంకం వసూలు చేసేవాడని మనకు తెలుసుద్ది మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో. అలాగే జక్కయ్య కూడా ఈ సుంకం వసూలు చేసేటువంటి అధికారిగా ఉన్నాడు. లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయం రెండవ వచనంలో చూస్తాం. వ్యాపార విషయాల్లో సేకరించేదాన్ని సుంకము అంటారు, మనిషి మీద వేసేదానిని పన్ను అన్నారు. ఈ రోజుల్లో చెప్పుకోవాలంటే పన్ను అంటే స్వాస్థ్యం మీద, ఆస్తి మీద వేసేది పన్ను. ఆ రోజుల్లో మనిషి ఆస్తి కాబట్టి అది వ్యాపార విషయం వేరు, పన్ను సుంకం వేరు, పన్ను వేరు. వ్యాపార విషయం మీద కట్టేది సుంకం అయితే మనిషికి చెల్లించవలసింది దాన్నేమో పన్ను అన్నారు. సో ఈ చిన్న వివరణ మీకు కూడా ఇప్పుడే తెలుసుంటే చాలా సంతోషం. తెలుసుకున్న నాకు చాలా సంతోషం కలిగింది. దేవాదేవుడు ఇంకా అనేక చిన్న చిన్న విషయాల్లో కూడా మరి స్పష్టమైన క్లుప్తమైన వివరణ మనం తెలుసుకొని వాక్యం చదువుతున్నప్పుడు మరింత సంతోషాన్ని అనుభవించదుముగాక. మీ అందరికీ వందనాలు.